హలో హాయ్ అందరికీ నమస్తే. Welcome back to my channel Explore with Chandra, my channel name. Friends, ఈరోజు చూస్తున్న దేవాలయం, మనము చూడబోయే దేవాలయం శృంగేరి శారదాపీఠం శంకరమఠం. ఫ్రెండ్స్, ఈ దేవాలయం ఇక్కడ శంకర దేవాలయం ఉండడం వల్ల ఈ ప్రాంతానికి శంకరమఠం అనే పేరు వచ్చింది. ఇక్కడ హైదరాబాద్లోని శృంగేరి మఠాలలో ఈ శాఖలలో చాలా పురాతనమైన దేవాలయము. ఈ దేవాలయము మనకు సికింద్రాబాద్ నుండి చాలా బస్సులు ఉన్నాయి ఫ్రెండ్స్ ఈ దేవాలయాన్ని చేరుకోవడానికి. ఇక్కడ దిగేయచ్చు మనం. శంకరమఠం స్టేజ్ ఇది. శృంగేరి శంకరమఠం హైదరాబాద్లో చాలా పురాతనమైనది. అందులో ఈ దేవాలయం 1960 సంవత్సరంలో అక్షయ తృతీయ రోజున 35వ జగద్గురు శంకరాచార్య శ్రీ శ్రీ అభినవ విద్యాతీర్థ మహాస్వామీజీ ఆలయ ప్రతిష్ట కుంభాభిషేకం నిర్వహించారు. ఇక్కడ ఈ ఆలయంలో శంకరాచార్యుల గురించి ఒక రూమ్లో, ఇక్కడ దేవాలయంలో ఒక రూమ్ ఉంది. హాల్లో పుట్టినప్పటి నుండి పెద్ద అయ్యేంత వరకు తల్లిదండ్రులు భిక్షాటన చేసింది, తిరిగింది, దేవాలయాలు చేసినట్టు అన్నీ ఒక ప్రేమలో ఉన్నాయి. ఆ ప్రేమ గురించి చెప్తా ఫ్రెండ్స్ నేను. ఈ ఆలయంలో ముఖ్యంగా దేవతలు మనకు శంకర చంద్రమౌళీశ్వర స్వామి, శారదాంబ, విఘ్నేశ్వరుడు. చాలా బాగుంటుంది ఫ్రెండ్స్ ఈ దేవాలయంలో. చూడని వారు ఉంటే కనుక ఈ శంకరమఠం చూడండి. ఇది ఇక్కడ శంకరుడు సదాశివుడే ఆదిశంకరుడు రూపంలో భూలోకంలో జన్మించారని భక్తుల నమ్మకం. ఆర్యమాంబ శివగురులకు కేరళలోని పూర్ణానది ఒడ్డున ఉన్న కాలడీలో శంకరులు జన్మించారు. కాలడి ఇప్పటి త్రిచూర్కి కొద్ది మైళ్ళ దూరంలోనే ఉంది. ఆర్యమాంబ శివగురులు త్రిచూర్లోని వృషాచల పర్వతం పైన ఉన్న శివుడిని ప్రార్థించి ఆయన అనుగ్రహంతో పుత్రుడిని పొందారు. పార్వతీదేవి సుబ్రహ్మణ్య స్వామికి ఏ విధంగా జన్మనిచ్చారో ఆర్యమాంబ శంకరులకు అదే విధంగా జన్మనిచ్చింది. ఆర్యమాంబ శంకరులకు అదే విధంగా జన్మనిచ్చింది అని శంకర విజయం చెబుతుంది. శంకరులు వైశాఖ శుద్ధ పంచమి తిథి నాడు శివుని జన్మ నక్షత్రమైన ఆరుద్రలో సూర్యుడు, శని, గురుడు, కుజుడు ఉచ్చస్థితిలో ఉండగా జన్మించారు. ఆదిశంకరాచార్యులు జన్మ సంవత్సరం గురించి కొన్ని భేదాభిప్రాయాలు ఉన్నాయి. శృంగేరి శంకర మఠంలో అది ఫ్రెండ్స్. ఇది శంకరులు బాల్యంలోనే తండ్రి మరణించాడు. ఆర్యమాంబ కొడుకు పోషణ బాధ్యతలు స్వీకరించి శాస్త్రోక్తంగా ఉపనయనం జరిపించింది. శంకరులు ఏకాసంతాగ్రాహి. బాల్యంలోనే వేద విద్యలు, సంస్కృతం అభ్యసించారు. బాలబ్రహ్మచారిగా శంకరులు ఒకరోజు భిక్షాటన చేస్తూ ఒక పేదరాలి ఇంటికి వెళ్ళి భిక్ష అడుగగా భిక్ష వేసినందుకు ఏమీ లేక తన ఉపవాసాన్ని విరమించడం కోసం ఉంచుకున్న ఉసిరికాయ దానం చేసింది. దానికి చెల్లించిన శంకరులు అశువుగా కనకధార స్తోత్రాన్ని చెప్పారు. కనకధార స్తోత్రంలో పులకరించిన లక్ష్మీదేవి బంగారు ఉసిరికాయలు వర్షింపజేసింది. ఒకరోజు శంకరుల తల్లి ఆర్యమాంబ పూర్ణానది నుండి నీళ్లు తెచ్చుకుంటుండగా శంకరుడు నీళ్లు తెచ్చుకుంటుండగా స్పృహ తప్పి పడిపోయింది తల్లిగారు. అప్పుడు శంకరులు పూర్ణానదిని ప్రార్థించి నదిని ఇంటి వద్దకు తెప్పించాడు. ఆ విధంగా నదీ ప్రవాహ మార్గం మారేసరికి గ్రామ ప్రజలు శంకరులు జరిపిన కార్యానికి ఆశ్చర్యచకితులయ్యారు. అది ఫ్రెండ్స్, ఇక్కడ ఈ హాల్లో ఈ రూములో ఆదిశంకరాచార్యుల గురించి పుట్టినప్పటి నుండి తల్లిదండ్రులు శివయ్య వరం ఇవ్వటం, తల్లిదండ్రులకు ఆదిశంకరాచార్యులు జన్మించడం, ఇలా ఈ ప్రేమలో కళ్ళ కట్టినట్టు ఇక్కడ ఈ రూమ్లో మొత్తం ఇక్కడ ప్రేమలో మనం చూడవచ్చు ఫ్రెండ్స్ ఆదిశంకరాచార్యుల గురించి. అది ఫ్రెండ్స్, పుట్టినప్పటి నుండి పెద్ద అయినాక భిక్షాటం చేసింది తల్లిదండ్రులు, అలాంటివన్నీ ఇక్కడ ఈ ఫ్రేమ్లో చూసుకోవచ్చు. అది ఫ్రెండ్స్, ఇందాక చెప్పింది అదే నేను చెప్పింది. అది ఫ్రెండ్స్, ఇక్కడ ఈ శంకరమఠంలో ముఖ్య దేవతలు ఈ ఆలయంలో చంద్రమౌళీశ్వర స్వామి, విఘ్నేశ్వరుడు, శారదామాంబ అమ్మవారు గుడి చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఈ దేవాలయంలో మూడు దేవతలు. అదే కాకుండా ఆలయంలో మనకు నాగదేవతలు కూడా ఉన్నారు ఇక్కడ. అది ఫ్రెండ్స్, ఇక్కడ ఈ ఆలయంలో చాలా ఫేమస్ ఫ్రెండ్స్ ఈ శంకరమఠం అనేది. చూడని వారంటే కంపల్సరీగా విజిట్ చేయండి. అది ఫ్రెండ్స్, మీరు ఈ వీడియో చివరిదాకా చూడండి ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, వీలైతే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మరొక దేవాలయంలో కలుద్దాం ఫ్రెండ్స్. Thank you friends.
బాగా చేశారు. శృంగేరి.